Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి, జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Hello everyone, welcome to R K tutorial. Friends, మనము ముందు నుంచి అనుకున్నట్లుగానే ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి సో బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అప్లికేషన్ గడువును పెంచుతూ ఏపీపీఎస్సి నిర్ణయం తీసుకొని అఫీషియల్గా నోటీస్ అయితే విడుదల చేసింది. ఇప్పుడే వచ్చినటువంటి తాజా వార్త అండి. మరి పరీక్ష గడువు కూడా పెంచుతారా అనేటువంటి అభ్యర్థులైతే మరి కామెంట్ అయితే చేస్తున్నారు. సో దీనిపైన ఎలాంటి అప్డేట్ ఉండబోతుంది నెక్స్ట్ అనేది మనం ఇప్పుడు చూద్దాము, ఓకేనా? మరి ఇది అఫీషియల్ అప్డేట్ అండి. ఇక్కడ చూడండి, Andhra Pradesh Public Service Commission Vijayawada web note: extension of last date of submission of applications to direct recruitment to the post of group two services. It is decided that the last date of submission of application for the various posts under Group two services by notification number eleven twenty twenty-three. మరి ఎప్పటి వరకు దీన్ని ఎక్స్టెండ్ చేశారంటే ఏడవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి మరి పదిహేడు ఒకటి పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి ఎక్స్టెండ్ చేశారు. ఆల్మోస్ట్ ఈరోజే మనకు లాస్ట్ డేట్ అండి. కానీ ఇంకొక ఏడు రోజులు అంటే వారం రోజులను ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది, ఓకేనా?
మరి application shall be submitted through online commission website అంటూ ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ అభ్యర్థులు కోరుకుంటుంది ఫస్ట్ నుంచి ఒకటే అండి, ఏంటి? అప్లికేషన్ గడువు పెంచకపోయినా పర్వాలేదు, కానీ వెబ్సైట్ కరెక్ట్ పనిచేసేలా చూడండి, మెయింటెనెన్స్ అనేది కరెక్ట్ ఉండేలా చూడండి, మేము అప్లై చేసుకుంటాము అని ఫస్ట్ నుంచి మరి అభ్యర్థులైతే ఆవేదన వ్యక్తం చేస్తుండడాన్ని చూడవచ్చు. ఈవెన్ ఏడు రోజులు గడువు పెంచినప్పటికీ కూడా వెబ్సైట్ పనిచేయకపోతే ఎవరూ ఏం చేయలేరు కదా. కాబట్టి వెబ్సైట్ను కూడా సరైన విధంగా మెయింటైన్ చేసి ఏమైనా టెక్నికల్ ఎర్రర్స్ ఉంటే, ఇష్యూస్ ఉంటే వాటిని ఫిక్స్ చేసినట్లయితే అభ్యర్థులు ఉన్నవారంతా కూడా వన్ టూ డేస్లోనే అప్లై చేసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. సో ఎట్టకేలకు ఒక మంచి డిసిషన్గా అనేది దీన్ని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కేవలము ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే అప్లై చేశారు, ఇంకా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ఇదొక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అందరూ కూడా వెంటనే అప్లై చేయండి. సో అంతేకాకుండా early morning and midnight టైంలో అప్లై చేయడానికి ట్రై చేయండి, ఇంకా సులువుగా అవుతుంది. ఓకేనా? ఎవరైతే మరి గ్రూప్ టూకి ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదో వెంటనే మన కోర్స్ తీసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ సంక్రాంతి ఆఫర్ అయితే ఉంది. టెస్ట్ సిరీస్ కూడా అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందజేస్తున్నామండి. యాభై వేల క్వశ్చన్స్తో తెలుగు అకాడమీ బేస్డ్ అన్నీ కూడా న్యూ సిలబస్లో ఉంటాయండి. Okay, just ninety nine one year validity. ఒకసారి డెమో చూసి తీసుకోండి. App link in video description. Thank you.